మాకు వ్యవసాయ రంగానికి సాగునీటి సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి అధ్యక్ష. పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మన ప్రభుత్వంలో అమరవల్లి, కళింగపట్నం, అలాగే తోనంగి, గార ఆ ఏరియాకి లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పనులు పూర్తి చేసి చెక్ బాక్సుల్లో మోటార్స్ అన్నీ తీసుకొచ్చి ట్రాన్స్ఫార్మర్స్ అన్నీ పెట్టేశాం అధ్యక్ష. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అవన్నీ తుప్పు పెట్టిపోయిన పరిస్థితిలో ఉన్నాయి, ఒక్క పని కూడా చేయలేదు అధ్యక్ష. అది త్వరితగతిన పని కానీ పూర్తి చేయగలిగితే రెండు వేల ఐదు వందల ఎకరాలకు మనం నీరివ్వడం అవుతుంది అధ్యక్ష. అలాగే అంబల వలస ఎత్తిపోతల పథకం స్టార్ట్ చేశాం, శిలాఫలకం అలాగే ఉంది అధ్యక్ష. గత ఫైవ్ ఇయర్స్ అది కూడా వర్క్ అవ్వలేదు అధ్యక్ష. అలాగే వత్సవలస ఎత్తిపోతల పథకం ఒకటి పెట్టాం అధ్యక్ష, అది ఒకటి కావాలి అధ్యక్ష. ఇంకోటి థర్టీ సెవెన్ థైలాండ్లో ఆర్ఎంసి రైట్ మెయిన్ కెనాల్ నీరు మాకు అది ఇంకా రెండు వేల ఏడు ఏడు నుండి ఇప్పటి వరకు పనులు కంప్లీట్ అవ్వలేదు అధ్యక్ష. దాది మొత్తం అడవి మాదిరిగా తయారై అక్కడ గ్రావెల్ అంతా ఎత్తుకెళ్ళిపోతున్నారు అధ్యక్ష. ఇది త్వరితగతిన పూర్తి పనులు పూర్తి చేసి థైలాండ్కి నీరు ఇవ్వాలి అధ్యక్ష. మూడు వేల ఐదు వందల ఎకరాలకి సాగునీరు అందక రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఆ right main canal Thailand works కూడా తొందరగా పూర్తి చేసి గౌరవ నీటిపారుదల శాఖ మంత్రి వర్యులు మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష.
okay
పనులు త్వరితగతిన పూర్తి చేయవలసిందిగా కోరుచున్నాను అధ్యక్ష.
రామాంజీ గారు, రామాంజనేయ.
ధన్యవాదాలు.